నిత్య జీవమును అనుగ్రహింతుననున్నదియే ఆయన తాను మనకు చేసిన వాగ్దానము. మొదటి యోహాను 2:25. స్వస్థత కన్నా, సంపద కన్నా, పేరు ప్రతిష్టతల కన్నా, హోదా పదవుల కన్నా దేవుడు అనుగ్రహించు నిత్య జీవం ఎంతో మిన్న. ఆస్తులు అంతస్తులు కలిగి ఆరోగ్యము మరియు సుఖాక్షేమము కలిగి సర్వలోకాన్ని సంపాదించుకొని ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనము? ప్రియా నేస్తమా, మేలైన దాన్ని చేపట్టాలి. నీకున్న విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోవాలి. ఈ లోకంలో 60 లేక 70 సంవత్సరాలు బ్రతికెదము. అధిక బలమున్న ఎడల 80 సంవత్సరాలు బ్రతికెదము. కానీ దేవుడు అనుగ్రహించు నిత్య రాజ్యంలో సదాకాలం దేవునితో జీవింతుము. ఆయన రాజ్యము అంతులేని రాజ్యము. ఈ లోకంలో ఎన్ని శ్రమలు, శోధనలు, సమస్యలు వచ్చినా ఓపికతో తాలుకొనిదము. అంతము వరకు సహిద్దాం. జీవగ్రంథమందు పేరు లిఖింపబడులాగిన కన్నీటి ప్రార్థన చేయుదాం. నిత్య జీవమును పొందుకుందాం. దేవుడు నీ పట్ల తన వాగ్దానాన్ని నెరవేర్చి నీకు నిత్య జీవమును దయచేయునుగాక. ఆమేన్.